పరిశుద్ధాత్ముడు నేను ఉన్నాడంటే నువ్వు ఇతరులకి దయ చూపిస్తావు దయ చూపిస్తాము వారు తగిన వారు కాకపోవచ్చు వారు అల్హు అర్హులు కాకపోవచ్చు వారు తిరిగి నీకేమి చేయకపోవచ్చు కానీ నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు కాబట్టి దేవుని ఆత్మ ద్వారా దేవుని ప్రేమని వారికి కనబరుస్తున్నావు దా అనేటప్పుడు గ్రీకులను చూసినప్పుడు ఒక మాట రాడికల్ లవ్ రెండో చూసినప్పుడు క్షమించే మనసు క్షమిస్తాం ఒక మనిషికి దయ చూపిస్తామనేటప్పుడు ఆ మనిషి నిన్ను బాధ పెట్టు ఉండొచ్చు నీకు విరోధంగా కార్యం జరిగించు నిన్ను దూషించు నిన్ను అవమానపరచుండొచ్చు నిన్ను ఏదో రీతికి నీకు ఏదో నష్టం కానీ దయ చూపిస్తామంట ఆ వ్యక్తికి వాస్తవ ప్రకారం ఆ వ్యక్తి చేసిన కార్యానికి నువ్వు ఆ వ్యక్తిని శిక్షించచ్చేమో ఆ వ్యక్తిని సూచేసి పడచ్చేమో ఆ వ్యక్తికి కోర్టుకి తీసుకెళ్లి ఆ వ్యక్తిని జైలుకి వెళ్ళడానికి చేయి ఆ వ్యక్తి చర్చలా చేయొచ్చేమో అవసరమైతే అయితే కానీ ఆ వ్యక్తికి దయ చూపిస్తాం నీకు హాని చేసిన వారిని క్షమించి నువ్వు నాకు చేసావు కానీ నేను నీకు మేలు చేస్తా అది దయచూ నాకు కావాల్సినప్పుడు నువ్వు సహాయం చేయకుండా నన్ను నిందించి మాట్లాడు నాకు సహాయం కావాల్సినప్పుడు నువ్వు తురీకరించి నాకు సహాయం చేయగలిగిన స్థోమతో చేయకుపోయావు కానీ ఈ రోజు నీవు నా ముందు నిలబడన్నావు నేను నీకులాగా చేయను నేను దయ చూపిస్తాను అది దేవుని ఆత్మ ద్వారా అని తెలియజేస్తుంది దయ దయ చూపించగలిగిన వారు నిజంగా దేవుని ద్వారా హెచ్చించబడిన వారు దేవుని ద్వారా హెచ్చించబడిన వారు ఇతరులకి ఆదుకుంటారు సహాయం చేస్తారు చేయిస్తారు ఎత్తుతారు ఆదుకుని లేపుతారు రెడీ టు లిఫ్ట్ అదర్స్ యూ హ్యావ్ యూ ఎవర్ లిఫ్టెడ్ ఎనీ ఎవరైనా అప్పుల సమస్యలు మునిగి ఇదిగో ఈ నష్టంలో కష్టంలో ఉన్న వారికి ఎప్పుడైనా సహాయం పైకి లేవా లేకపోతే ఎవరైనా ఏదైనా ఆపదలు ఉండి హాస్పిటల్ ఉండి బిల్లు కట్టలేని పరిస్థితులు ఉంటే వెళ్ళి దయచూపించావా నాకు ఎందుకు వచ్చింది దేవుని నామములో వారేదో నీకు చేస్తారని వారేదో నీకు ఇస్తారని వారేదో నీకు కీప్ యువర్ ఐడెంటిటీ క్వైట్ మనం ఎప్పుడు చూసినా నాకు ఏమి వస్తా అన్న మనస్తత్వంలో మారిపోతున్నామండి నాకు ఏమిస్తావా అన్న మనస్తత్వంలో మారిపోతున్నామండి నాకు ఏదైనా చెయ్యి నాకు ఏదైనా ఇవ్వి నాకు ఏదైనా జరిగించా నాకు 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 నా ఎవరన్నా ఏదైనా సహాయం అడుగుతా నాకేమిస్తావు అని మొదటి క్వశ్చన్ అడుగుతారు ఏమిస్తావు ఏం కావాలి ఏం చేద్దాం అని చెప్పు వాట్ కెన్ ఐ డూ ఫర్ యూ అలాంటి వారు నిజమైన స్నేహం అలాంటి వారు నిజంగా దేవుని ద్వారా పంపబడిన వారు అలాంటి వారు తిరిగి ఎదురు చూడకన మనుషుడికి అవసరతల సహాయం చేయగలిగిన వారు మిమ్మల్ని అడుగుతున్నాను అండి మనసుందా మనసు ఉందా